బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పై కాంగ్రెస్ ఎంపీ Chamala Kiran Kumar Reddy తీవ్ర విమర్శలు చేశారు. కంచ గచ్చిబౌలి భూముల విషయంలో ktr సగం సగం అవగాహనతో మాట్లాడారని విమర్శించారు. వాస్తవాలను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడానికి ktr మీడియా సమావేశాలు నిర్వహిస్తున్నారని మండిపడ్డారు. హెచ్సియు భూములపై సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ పూర్తి నివేదిక ఇవ్వటానికి నాలుగు వారాల సమయం అడిగిందని ఎంపీ చామల చెప్పారు.
రేపు పొద్దున మీరు అయ్యా పులొచ్చే అయ్య కథ, అయ్యా పులొచ్చే కథ లెక్కనే ఉంటుంది. వాస్తవాలు చెప్పినప్పుడు ఎవరు నమ్మడు ఇక మిమ్మల్ని. మీరు ఏదైనా నిజంగానే ప్రజలకు మంచి చేయాలనుకుంటే, ఏదైనా సొసైటీకి బాగు చేయాలనుకుంటే ఇట్లాంటి ఐఏఎస్ అధికారులు కానీ ఇంకెవరన్నా కానీ మంచి ఇన్ఫర్మేషన్ వాస్తవం తెలుసుకొని క్రాస్ వెరిఫై చేసుకొని షేర్ చేయాలి. దానికి నిదర్శనమే ఈరోజు తెలంగాణలో ఏదైతే కోర్టులో మనం పిటిషన్లు వేసినామో వాటి మీద డెఫినెట్ గా యాక్షన్ తీసుకునే ప్రక్రియలనే మరి ఎవరు చేసినా మన చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం తన పని తాను చేసుకుంటది. మనం వేసిన కేసులో ఎవరెవరు ఫేక్ వీడియోలు పెట్టినా కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. తప్పుడు ప్రచారం చేయడము పెద్ద తప్పు. తర్వాత నా మీద దమ్ముంటే ధైర్యం ఉంటే నేను సెంట్రల్ మినిస్టర్నే కదా, నా మీద ఏమైనా చర్యలు తీసుకుంటే దమ్ముంటే ధైర్యం ఉంటే ఏం చెప్పాలి? ఇవాళ కోర్టుల పిటిషన్ వేసినాం చర్యలు తీసుకోవాలని. మరి కిషన్ రెడ్డి గారు కోర్టుల పిటిషన్ వేసినాక మరి ఆయన పెట్టింది ఫేక్ అంటుండా, మరి డిలీట్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో కూడా కిషన్ రెడ్డి గారు చెప్పాలి. మరి డిలీట్ ఎందుకు చేసిండు? చర్యలు తీసుకునేది ఉంటే అది అట్లనే పెట్టుంటే చర్యలే తీసుకుందాం కదా. అది డిలీట్ చేసి ఆయన బాధ్యతారహితంగా వ్యవహారం చేసినట్టు అనిపిస్తుంది. డిలీట్ చేస్తే వదిలేయాలి. డిలీట్ చేయడంతో తప్పు ఒప్పుకున్నట్టుగా భావిస్తున్నాం. డిలీట్ చేసిన వాళ్ళని ఎందుకు అంటే డిలీట్ చేసిన వాళ్ళు తెలవక ఎవడో ఇచ్చిన సమాచారాన్ని వేరే వారికి చేరదీసే ప్రయత్నం చేసిన వాళ్ళు డిలీట్ చేస్తే దాని అర్థం ఏంటంటే ఒక బాధ్యత గల వ్యక్తి, ఒక సెంట్రల్ మినిస్టర్ గా ఉన్న వ్యక్తి అంత పెద్ద నిర్ణయం తీసుకొని ఒక పోస్ట్ ని డిలీట్ చేయడం అంటే అది చిన్న విషయం కాదు. నీ అఫీషియల్ హ్యాండిల్ పోస్ట్ డిలీషన్ అంటేనే యాక్సెప్టెన్స్ ఆఫ్ మిస్టేక్. రేపు పొద్దున మీరు అయ్యా పులొచ్చే అయ్య కథ, అయ్యా పులొచ్చే కథ లెక్కనే ఉంటుంది. వాస్తవాలు చెప్పినప్పుడు ఎవరు
హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో